రెసిపీ వీడియోస్ చేసి చాలా రోజులైంది కదా. యాక్చువల్లీ అమ్మ అత్త కూడా వంటలు చాలా బాగా చేస్తారు. సో నేను చేసే అవసరం అయితే ఎక్కువ రాదు. సో ఈరోజైతే క్రిస్పీ కార్న్ చేస్తున్నాను స్వీట్ కార్న్తో. మొన్న యాక్చువల్లీ ఫ్రైడ్ రైస్లోకి తెప్పించిన కార్న్ ఉండిపోయింది. మా హస్బెండ్ ఉన్నప్పుడు చేద్దాం అనుకున్నాను, కానీ ఇది ఇంకా కార్న్ ఎండిపోయినట్టు అయిపోతుంది. సమ్మర్ కదా, ఎక్కువ రోజులు నిలవ ఉండదు కదా, అందుకే నేను ఇంకా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే సాల్ట్ వేసి కార్న్ని ఉడకపెట్టేసుకున్నాను. ఆ తర్వాత కార్న్ఫ్లోర్, సాల్ట్ ఇంకా పెప్పర్ ఈ మూడు వేసి బాగా కోట్ చేసుకున్నాను. వాటర్ అక్కర్లేదు మోస్ట్లీ, కన్సిస్టెన్సీ చూసుకుని ఒకవేళ కావాలంటే లాస్ట్లో కలుపుకోవచ్చు. మ్యాక్సిమం వాటర్ అయితే అవసరం పడదన్నమాట దీనికి. సో పిండి అంతా వన్స్ మొక్కజొన్న కర్నల్స్కి అంటే స్వీట్ కార్న్ కర్నల్స్కి పట్టిన తర్వాత అప్పుడు ఆయిల్ని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్యాన్లో కొంచెం గార్లిక్ అంటే వెల్లుల్లి, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న స్వీట్ కార్న్ని కూడా వేసేసుకోవాలి. వేసుకుని సాల్ట్ ఒకవేళ ఏమైనా తేడా వస్తే అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం లైట్గా పెప్పర్ పౌడర్, కొంచెం కారము, ధనియా పౌడరు, గరం మసాలా వేయక్కర్లేదు. ఇవన్నీ వేస్తే బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకుని లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే ఏమంటారు కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది ఒక మంచి స్నాక్ ఐటమ్. కొంచెం తింటే బాగుంటుంది, ఎక్కువ తింటే కడుపులో నొప్పి వచ్చినా రావచ్చు, నాకు తెలీదు. ఫస్ట్ టైమే ట్రై చేయడం ఇంట్లో, చాలా బాగా కుదిరింది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి ఇంట్లో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.